You know, friends, as I get into the evening of my life,
స్నేహితులారా, నా జీవిత ముగింపులోనికి నేను వస్తూ ఉంటుండగా
I want to be more humble.
నేను ఇంకా దీనంగా ఉండాలని కోరుతున్నాను.
I don't want any pride anywhere.
ఇక్కడ ఏ విధమైన గర్వము నాకొద్దు.
I will glory in nothing but the cross.
సిలువలో తప్ప మరి దేని యందునూ నేను అతిశయించను.
That is my only refuge.
అదే నాకు ఏకైక ఆశ్రయము.
Is it too hard for you?
చాలా కష్టంగా కనబడుతుందా?
No, my dear friend.
లేదు నా ప్రియ స్నేహితులారా.
Go to the cross.
సిలువ యొద్దకు వెళ్ళండి.
He that never knew sin,
పాపం ఎరుగనటువంటి ఆయన
He took your sin and my ugliness upon himself.
పాపములను నా అసహ్యతను ఆయన మీద వేసుకున్నారు.
He humbled himself, though he was sinless.
తను తాను తగ్గించుకున్నాడు. ఆయన.